కరెంటు పోయి చేయకుండా తిరుగు దెబ్బ దాచుకుంటాను నిజంగానే.
కరెంటు పోయి చీకటి.
ఇటు చీకటిగా ఉంది.
బా సినిమాలో యాక్ట్ చేయాలి ఇది.
నేను నువ్వులే పెట్టనే పెట్టనే తల్లి దెయ్యం
నేను వెనక్కి వెళ్తున్నా.
నాకు భయం వేస్తుందిరా స్వామి, నిజంగా దెయ్యం ఉంది.
నిజంగా పట్టినట్టు.
అమ్మవారు తల్లి
అమ్మో ఏం నవ్వు వచ్చింది, ఎండ పడుతుంది నాకేం చూస్తుండు.
దండం పెట్టి పరిగెత్తాడు ఎవడైనా.
మా చాలు చాలు ఇంకా ఓవర్ యాక్షన్.
దండం పెట్టి పరిగెత్తేయాలి. ఒక రోజు ఇట్లే పోసుకొని ఇట్లా చిక్కు తీసుకుంటున్నాం. పట్టుకుపోయింది నవ్వి నవ్వి నవ్వి. ఆ ఇట్లనే బండ మీద కూర్చొని చిక్కు తీసుకుంటున్నాం. అటు నుంచి చూడు చూడు ఆ వేషమంతా నేను చూస్తున్నాను జుట్టులో కొంచెం చూడు ఇట్ట అంటా పోతున్నాడు చూసాడు వీళ్ళకు. ఓ నీ అమ్మ కడుపు.
రేపు పిల్లకి జ్వరం రావాలని సంగతి తేల్చిద్ది లక్ష్మి. అది
మే పిల్లగాడు ఉండు, మాకు ఆ పిల్ల భయపడిద్ది.
ఏదో ఒకటి వాకమా.
ఆ పిల్లకి ఊరకొన్న జ్వరం వచ్చింది మే.
వీడియో కాల్ చేస్తా. పట్టుకోలే వెనక నుంచి.
అంటే మనం చాలుదా చాలా స్టోరేజ్ ఫుల్ అయిపోద్ది, ఫోన్ నిండిపోద్ది ఇంకా వీడియో అంతే.
అమ్మోరు తల్లో అమ్మోరు తల్లో అమ్మో అమ్మోరు తల్లో అమ్మోరు తల్లో
నీ నవ్వు కూడా రికార్డ్ అయ్యిద్ది.
రోడ్డు మీదకి వచ్చి
అమ్మోరు తల్లో అమ్మోరు తల్లో.
నిజంగా పెట్టింది.
అందరూ అందరూ చూడండి
నా డౌట్ దూరంగా ఉండు.
బాబాయ్, వాళ్ళు ఆ అబ్బాయి భయపడ్డాడు. ఆ అబ్బాయి భయపడి బండి వెనక తిరిగి ఎలా చూస్తున్నాడు.
అమ్మో, నీ అలా చెప్తున్నావా?
ఆ?
బెత్తరపోతు.
చదువుపోతారు తండ్రి.
వరలక్ష్మి రేపొద్దున యూట్యూబ్లో వచ్చింది చూడు.
పెట్టు నీకు ఇక్కడ. బాయ్.
బా నైట్ పన్నెండింటికి వచ్చారండి ఒక్కొక్కరు వచ్చే పడిపోద్ది.
ఆ? నాకు లేదు, ఇంద్రా పెడతా. ఒరేయ్
ఏయ్, నీళ్ళు చల్లగాకు. ఏయ్, నీళ్ళు చల్లుకో.
అమ్మా ఇంక చాలా
అమ్మోరు తల్లి అమ్మా
మా బాలాజీ
జుట్టు అనుకోకు, నిజంగా టైం పెట్టింది.
అమ్మా అయ్యో
యూట్యూబ్లో పెట్టాలి. వచ్చిండు.
వాడు కాదు. అమ్మ నాయన.
అటు కాదు, ఆ పిత్రపోయి అట్ట వస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో
అమ్మా నా కడుపు పోతుంది.
ఏందో.
వామ్మో.
పడుకొని.
ఆహా, ఒకసారి వరలక్ష్మి ఒకసారి మొహం చూపించి మళ్ళా కప్పేసుకో. ఇట్లా మొహం చూపిస్తారా?
అమ్మ.
అట్టుగా ముఖం కనపడతలేదు మే బాగా. మొహం బాగా కనపడి అసలు ముఖం కనపడి పంది ముఖం దానా మొహం చూపించు ఒకసారి, నీవు చూడాలి కదా ఎవరనేది.
అమ్మా అమ్మా అమ్మా.
కాదు కాదు,
ఇంకో కొద్దిగా.
ముఖం చూపించేసాయి,
బాలాజీ నగర్లో వినాయకుడి గుడి దగ్గర దెయ్యం పట్టిన పిశాచి.
అమ్మో, ఏం కనిపించి.
ముఖం చూపించాలి కదా, పలానా మనిషి అని తెలవాలి కదా.
అమ్మో, నేను నైట్ నిద్ర పట్టదులే.